ప్రముఖ సంగీత దర్శకుడు, ఆస్కార్ అవార్డు విజేత AR Rahman తన వైవాహిక బంధానికి ముగింపు పలికిన సంగతి తెలిసిందే. AR Rahman దంపతులు విడాకులు తీసుకున్నట్లు నిన్న ప్రకటించారు. 29 ఏళ్ల తమ వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నట్లు చెప్పుకొచ్చారు. అయితే AR Rahman దంపతుల విడాకులపై వారి పిల్లలు రహీమా, అమీన్, ఖతీజా సోషల్ మీడియాలో స్పందించారు. తమ తల్లిదండ్రుల విడాకుల విషయంలో ప్రైవసీ పాటించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు మాకు ప్రైవసీ కలిగించేలా చూడాలని చెప్పి వారు చెప్పారు. అయితే AR Rahman Saira Banu 1995లో పెళ్లి చేసుకున్నారు. వారిద్దరు 29 ఏళ్ల పాటు కలిసే ఉన్నారు. వారికి అమీనా, రహీమా, ఖతీజా అని ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయితే తమ 29 ఏళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నట్లు, విడాకులు తీసుకున్నట్లు దంపతులు ఇద్దరు ప్రకటించారు. ఈ సందర్భంగా AR Rahman Saira Banu lawyer Vandan Shah social మీడియాలో పోస్ట్ పెట్టారు. ఆ తర్వాత AR Rahman కూడా దీనిపై స్పందించారు. కొన్ని నిర్ణయాలు కఠినంగానే ఉంటాయి, విరిగిపోయిన హృదయం ముక్కలు అతుక్కోలేవు తిరిగి, చాలా కఠిన పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంటున్నాం అని చెప్పి AR Rahman కూడా చెప్పుకొచ్చారు. బిజీ లైఫ్ వల్ల మరికొన్ని కారణాల వల్ల కూడా విడాకులు తీసుకుంటున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. అయితే మొత్తానికి అయితే AR Rahman divorce issue hot topic గా మారింది సోషల్ మీడియాలో. 29 ఏళ్ల పాటు ఉన్న మ్యారేజ్ లైఫ్కు ముగింపు పలుకుతున్నట్లుగా AR Rahman దంపతులు ప్రకటించడం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది.